Praise the lord. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ ఉదయకాల శుభాభివందనములు తెలియజేస్తా ఉన్నాను. ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన పాత నిబంధన పాఠ్యభాగము ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము 14వ వచనము. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. ఈ వాక్యమును మనము గమనించినట్టయితే కనాను దేశంలో కలుగు ఆశీర్వాదమును మోషే భక్తుడు ఇజ్రాయేలీలకు వివరించుచు ఈ మాటను పలికినట్లుగా మనం చూస్తూ ఉన్నాము. నా ప్రియ సహోదరులారా, నీవు ఎక్కువ విధేయత, భయభక్తులు, ప్రేమ, మంచితనము కలిగి జీవిస్తే ఈ లోకంలో ఎక్కువ ఆశీర్వాదము పొందినా పొందకపోయినా కనాను దేశమునకు సాదృశ్యమైన పరలోక రాజ్యములో నీవు ఎక్కువ ఆశీర్వాదము పొందుకుంటావని, అనగా ఆనందము, ఆరోగ్యము అత్యున్నత స్థాయి పొందుకుంటావని ఈ యొక్క వాక్యం ద్వారా తెలియజేస్తూ ఉన్నారు. నా ప్రియ సహోదరులారా, నీవు ఎక్కువగా ఆశీర్వదించబడాలంటే మొదటిగా నీవు సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ప్రభువును కలిగి ఉండాలి. రెండవదిగా సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ప్రక్షాళన కలిగి ఉండాలి. మూడవదిగా సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ప్రకటించు మనస్సును కలిగి ఉండాలి. ఎవరైతే ఎక్కువగా ప్రభువును కలిగి జీవిస్తారో, ఎవరైతే ప్రక్షాళన మనస్సు కలిగి జీవిస్తారో, ఎవరైతే దేవుని యొక్క వార్తను, సువార్తను ప్రకటించే మనసు కలిగి ఉంటారో వారిని దేవుడు ఎక్కువగా ఆశీర్వదిస్తానని ఈ యొక్క వాక్యం ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. నీవు ఈ లోకంలో ఎక్కువ ఆశీర్వాదము పొందినా పొందకపోయినా కూడా కనాను దేశమునకు సాదృశ్యమైన పరలోక రాజ్యంలో నీవు ఆశీర్వాదము పొందుకుంటావని ఈ యొక్క వాక్యం ద్వారా సెలవిస్తూ ఉన్నాడు. నా ప్రియ సహోదరులారా, సమస్త జనముల కంటే నీవు ఎక్కువగా ఆశీర్వదింపబడలాగున, దేవుడిచ్చే ఆశీర్వాదము నీవు పొందుకునేలాగున అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. తలలు వంచి ప్రార్థనలో ఏకీభవించవలసిందిగా కోరుచున్నాను. మహోన్నతుడును మహాగణుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి లెక్కలేని వేలాది స్తుతులు స్తోత్రములు చెల్లిస్తా ఉన్నాము ప్రభువా. ఈ దినాన్న సమస్త జనముల కంటే నీవు ఎక్కువగా ఆశీర్వదింపబడదు అని దేవుని యొక్క వాక్యము ద్వారా మాట్లాడుతూ ఉన్నావు. నీవిచ్చే ఆశీర్వాదములు మేము పొందుకోవాలలాగున అట్టి జీవితాన్ని మేము కలిగి జీవించడానికి సహాయం దయచేయండి. ఎక్కువగా నేను కలిగి జీవించడానికి సహాయం దయచేయండి. మా పాప జీవితం విషయంలో ప్రక్షాళన కలిగి ఉండడానికి సహాయం అనుగ్రహించమని చిన్న ప్రార్థన పాద సన్నిధికి చేర్చుకుని యేసు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.